దాసి శెట్టి బలిజీలు అని నోటికి ఏమొస్తుంది మాట్లాడతారని సందర్భం లేదు, ఏమీ లేదు. మరి మధ్యకాలంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో కోటి రూపాయలు అవినీతి చేశామని చెప్పేసి అంతర్గతంగా ఈయన హస్తం కూడా ఉందన్న సంగతి మాకు తెలుసు. మరి ఆయన ఆ రకంగా ఆ విధంగా అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నాడు. మరి ఈ రోజున ఆయన జిల్లా పరిషత్ హై స్కూల్కి నూట యాభై సంవత్సరాల పండగ చేస్తా ఉన్నాడు. ప్రభుత్వ పాఠశాలకి బయట వ్యక్తులు ఈ యొక్క నూట యాభై సంవత్సరాల పండగ చేయొచ్చా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు జిల్లా పరిషత్ హై స్కూల్ అన్నది ప్రభుత్వ పాఠశాల, ఒక ప్రైవేటుగా ఉండేటువంటి వ్యక్తులు పండగ చేయడం ఏంటి? మరి దీని మీద విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, చీఫ్ చీఫ్ సెక్రటరీ గారు, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. మరి విచిత్రం ఏంటంటే సిటీ యూనియన్ బ్యాంక్, కోస్టల్ బ్యాంక్లోనూ ఒక అకౌంట్ ఓపెన్ చేశారు, ఆస్కార్. మరి నాకు తెలుసుండి ఆస్కార్ అన్నదే ప్రపంచ స్థాయి సినిమా రంగంలో ఇచ్చే అవార్డు. ఆస్కార్కి ఈయన అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మరి మంత్రి సుభాష్ గారి తండ్రి. మరి వీళ్ళు మరి అందులో మెంబర్ల కింద రామ్ మాధవ్ గారు, మరి ఆయన అడిగారులో మాకు తెలియదు. తర్వాత బులుసు శివశంకర్ గారు రిటైర్డ్ జడ్జి, మరి ఆయన అడిగారు మాకు తెలియదు. ఇంకా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని అందులో సభ్యులుగా యాడ్ చేసుకుని హాఫ్ పేజీకి ఐదు వేలు, ఫుల్ పేజీకి పదివేలు, ఫ్రంట్ పేజీకి లక్ష, బ్యాక్ పేజీకి యాభై వేలు డైరెక్ట్గా పాంప్లెట్తో ముద్రించి మరి దీనికి చీఫ్ గెస్ట్లుగా వెంకయ్య నాయుడు గారు, మరో చీఫ్ గెస్ట్గా హరిబాబు గారు గవర్నర్ గారు, మరొక చీఫ్ గెస్ట్గా మన ఎవరైనా అయినా కాకినాడ చాగంటి కోటేశ్వరరావు గారు, మరి ఇలాంటి వాళ్ళు పిలవడం జరిగింది. మరి జనరల్గా ఏదైనా ఇలాంటి నూట యాభై సంవత్సరాల వందసాన కార్యక్రమం జరిగినప్పుడు ఏ విధంగా చేస్తారంటే ఆ స్కూల్ని సర్వాంగ సుందరంగా దిద్దుకుని ఏదో ఒక బిల్డింగో, ఏదో ఒక ల్యాబో, ఏదో ఒక కోర్టో ఓపెన్ చేసుకుని చేస్తారు. మరి ఈ తతంగం మొత్తం అక్కడ ఏమీ లేదు. ఉన్న కోర్టుని కంకరేసి కప్పెట్టారు.
మరి ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులు జిల్లా పరిషత్ హై స్కూల్కి నూట యాభై సంవత్సరాల పండుగ చేస్తుంటే జిల్లా పరిషత్ సిఇఓ గారు ఏం చేస్తున్నారు, డివైఓ గారు ఏం చేస్తున్నారు, డిఈఓ గారు ఏం చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? మరి ఇవన్నీ కూడా చట్టానికి విరుద్ధంగా జరిగేటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా స్కూల్ విద్యా వ్యవస్థను అడ్డం పెట్టుకుని చందాలు వసూలు చేసుకోవడం అని అంటారు. మరి మా ఎమ్మెల్సీ గారు ఈ యొక్క చందాలు వసూలు చేయటం ఏదో దాసీలు అంటాడో, కాసేపు దోసేస్తున్నారు అంటాడు, మరి అదంటాడు ఇదంటాడు. మరి ఈయనకి తెలియదా? ఈయన కూడా బిఎల్ చేశాడు. ప్రభుత్వ పాఠశాలకి నూట యాభై సంవత్సరాల పండుగ చేసి ఆ దాని మీద చందాలు మనం తీసుకోవచ్చా? అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రభుత్వాన్ని దీని మీద ఒక ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోవాలని, మరి ఇది కరెక్ట్ కాదని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు.